రాజనాల గారు, ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల గురించి మీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.
ఎవరు చెప్పి పట్టించుకోవడం లేదు, ఎవరు చెప్పి పట్టించుకోలేదు. ఇప్పుడు గత ప్రభుత్వంలో జీపీఎఫ్ కానీ, ఇది మన సరెండర్ ఆఫ్ శాలరీస్ కానీ, లేకపోతే ఐదు డిఏలు కానీ, లేకపోతే మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, ఒక ఐదు వరకు అవి గత ప్రభుత్వంలో పెండింగ్ ఉండేవి. కానీ వాటిని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు వారి మీద దృష్టి పెట్టారు. గతంలో ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, జీతాలు పదో తారీఖు పదో తారీఖు ఇచ్చే పరిస్థితి ప్రభుత్వంలో ఉండేవి. అప్పుడు వారికి సిబిల్ స్కోర్ డెబ్బై బ్యాంకులలో వారికి ఇంట్రెస్ట్ ఎక్కువ కట్టేది ఉద్యోగులకు. వాళ్ళ హౌసింగ్ లోన్ కానీ కార్ లోన్ తీసుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. కానీ ఇప్పుడు ఈ ఐదు మీద సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. అతి త్వరలో ప్రస్తుతం ఉన్న ఉద్యోగులు ఒక శుభవార్త వింటారని మీరు చూడండి చెప్తున్నారు. నేను కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నా, సార్ దయచేసి ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఈ ఐదు మాత్రం మనం ఫస్ట్ రిలీజ్ చేయాలి సార్. రిలీజ్ చేస్తే మన ప్రభుత్వాన్ని మరొకసారి అధికారాలు తేవాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులదే అని నేను చెప్తున్నా సార్. ఖచ్చితంగా వాళ్ళకి చేయాల్సింది మనం.